మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
వరుసగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆల్రెడీ ఒక క్లియర్ అయిపోయింది, సామినేని ఉదయభాను ఆయన క్లియర్ అయిపోయింది, ఇప్పుడు కిలారి రోసయ్య పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. బహుశా విధి విధానాల గురించి చర్చ జరిగినట్టుగా సమాచారం వస్తుంది. ఎప్పుడు జాయిన్ అవుతారు?
ఒక ఆర్డర్లో ఉంది, సిస్టమ్ ఉంది.
ఓకే,
బాలినేని ఆల్రెడీ ఫస్ట్ వీక్లో భారీ బహిరంగ సభలో ఆధ్వర్యంలో ఆయన ఆయనతో పాటు చాలామంది మద్దిశెట్టి వేణుగోపాల్ లాంటి దర్శి ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, మిగతా అక్కడున్న
ఏదో సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా వస్తానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు.
సిట్టింగ్ కొంత ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే కూడా, వైసీపీ ఎమ్మెల్యే కూడా వస్తున్నట్టుగా వినపడుతుంది.
నిన్న ఆయన భేటీలో పాల్గొన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారితో కలిశారు ఆయన.
కలిశారు, కానీ ఆయన కూడా తీసుకో, ఎందుకంటే ఆయన శిష్యుడు, బాలినేని శిష్యుడు.
ఓకే ఓకే,
సరే, ఏదైనా కానీ అక్కడ జిల్లా స్ట్రాంగ్ అవుతానికి అవకాశం ఉంది ప్రకాశం జిల్లా బాలినేని ద్వారా. కృష్ణా జిల్లా సామినేని ఉదయభాను. ఇకపోతే గుంటూరు, గుంటూరు ఆ మూడు జిల్లాలు చాలా కీలకమైన జిల్లాలు, కోస్తాలో చాలా కీలకమైన జిల్లాలు.
మూడు జిల్లాలు పట్టారు.
అందులో నిన్న మనం అనుకున్నట్టు ఫస్ట్ రివీల్ చేసింది ఒక సుమన్ టీవీ మాత్రమే. కిలారి రోశయ్య గారు కూడా వస్తున్నారని ఈరోజు మనం ఆ ఫోటోలో చూస్తే కనుక కలిశారు. అంటే ఒక రోజు ముందు ఏదైనా ముందు మాట్లాడుకోవటం, విధి విధానాలు అన్నీ క్లియర్ చేసుకోవటం, ఒకరికొకళ్ళు ఆలోచనలు పంచుకోవటం, డేట్ ఫిక్స్ చేసుకోవటం.
ఏదో ఒక ప్లాన్ ప్రకారం చాప కింద నీరులాగా విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఇప్పుడు కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఒక చైన్ లాగా <laughs> విస్తరిస్తున్నట్టుంది జనసేన పార్టీ.
అంతేగా, డెఫినెట్గా ఇది ఎవరికి ఉన్నదండి పార్టీ విస్తరించుకోవాలని దశాబ్దం పైన పోరాడాడు. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్నాడు. అందరూ కూడా జనసేన వైపు భవిష్యత్తు బాగుంటుందని చూస్తున్నారు. ఒకవైపు యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా ప్రభుత్వంలో చక్కగా పరిపాలిస్తున్నాడు, దేశ ప్రజలను మన మనల్ని పొందుతున్నాడు. ఒకవైపు పార్టీని కూడా బతికించుకోవాలి కదా, జిల్లాలు జిల్లాలు కూడా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఈ రోజున మీరు ఇప్పుడు చెప్పిన కిలారి రోశయ్య గారు ఉమ్మారెడ్డి గారు అల్లుడు, ఆయన చాలా కీలకమైన వ్యక్తి, మీకు తెలియదు కాదు, మాజీ సెంట్రల్ మినిస్టర్. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా వైసీపీలోనే ఉన్నాడు. ఆయన కూడా రేపు ముప్ప ఆయన కూడా వచ్చేసారు వచ్చేసేస్తాడు.
సో ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కూడా వచ్చేస్తారు.
అదేవిధంగా వాళ్ళ వియ్యంకులు, వాళ్ళ ఫ్యామిలీలు, ఇప్పుడు కిలారి రోశయ్య గారు వియ్యంకులు తిరుపతి ఎమ్మెల్యే ఆల్రెడీ అరుణ శ్రీనివాసులు గారు.
ఆరణి శ్రీనివాసులు.
కాబట్టి ఇప్పుడు ఈయన గుంటూరు ఎంపీగా పోటీ చేశాడు. పొన్నూరు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన మొన్న గుంటూరు ఎంపీగా పోటీ చేశారు. గుంటూరు ఎంపీ అంబటి తిరుపతి రాయుడు అనుకున్నారు. ఆయన నాకు వద్దు రాజకీయాలు బాబు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు వద్దని చెప్పి పవన్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అదే సిచ్యువేషన్లో కిలారి రోశయ్య గారు అక్కడ పోటీ చేశాడు. ఆయన తగిన ప్రాధాన్యత ఇవ్వట్లేదు కష్టపడిన వాళ్ళకి, పార్టీలో కోవట్లుగా ప్రాధాన్యత ఇస్తున్న ఉద్దేశంతో అసమ్మతితో ఆయనతో పాటు ఆయన ఒక్కడే వెళ్తలా. ఇప్పుడు ఈ రోజునే ఆరుగురు కార్పొరేటర్లు రాజీనామా చేశారంటే వైసీపీకి ఎటువంటి గడ్డు పరిస్థితి ఉందో.
ఓకే.
అక్కడ విడదల రజని ఉంది ఆరోగ్య శాఖ మంత్రిగా, లేళ్ల అప్పిరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు. మరి అంతకుముందు స్వీ క్వీన్ షిప్ చేసిన నాయకులు అంతమంది ఉన్నా వైసీపీని నమ్మట్లేదంటే వైసీపీకి భవిష్యత్తు లేదని భావించబట్టి ఈ రోజున ఆరుగురు కార్పొరేటర్లు రాజీనామా చేయటం, కిలారి రోశయ్య గారు రాజీనామా చేయటం, రేపు సామినేని ఉదయభాను గారితో పాటు ఆ, ఇదే కిలారి రోశయ్య గారు.
సో వీళ్ళంతా ఒకేసారి జాయిన్ అయ్యే అవకాశం మంగళగిరి పార్టీ ఆఫీస్లో.
ఓకే సార్, రేపే జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జాయిన్ అవుతున్నారు. అయితే అండి కేశవ్ గారు, ఒకటే, ఇది కొత్త కొత్తగా పెట్టిన పార్టీ, ఎప్పుడూ గెలవని పార్టీ, అధ్యక్షుడే గెలవలేదు అనే పరిస్థితి నుంచి చూస్తే క్రమేపీ ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నారు. అంటే చాప కింద నీరులాగా ఈ పార్టీ విస్తరిస్తుంది అనుకోవాలి కదా.
అవును అవును.
ఉత్తరాంధ్ర మనం చూసాం, వంశీకృష్ణ యాదవ్, తర్వాత పంచకర్ల రమేష్ ఏమైందో చూసాం. తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో సున్నాకే పరిమితం చేస్తున్నాడు వైసీపీని, చేసి చూపించాడు. ఇకపోతే కోస్తా మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేశాడు. కోస్తా తుఫాను కోస్తాక
తీరం దాటేట్టుగా ఉంది.
దూరం దాటేటట్టు ఉందని అనుకుంటాం కదా మనం, అదేవిధంగా ఉంది. ఇక రాయలసీమ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ నెక్స్ట్ ఉంటుంది. నెక్స్ట్ చాలామంది కే- కేతిరెడ్డిలు అంటారు,
అంటే కార్పొరేటర్లు వస్తున్నారంటే ఇప్పుడు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిస్థితి ఏంటి మొత్తం, అది కూడా కూటమి పరం అయ్యే అవకాశాలు కనిపిస్తుంది.
నెక్స్ట్ నెక్స్ట్ అదే ప్లాన్ ఉంటుంది. ఎందుకంటే కీలకమైనది గుంటూరు మున్సిపాలిటీ, విజయవాడ మున్సిపాలిటీ గుంటూరు ఎట్లో, రాజమండ్రి ఎట్లో, విశాఖపట్నం ఎట్లో, గుంటూరు ట్విన్ సిటీస్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు విజయవాడ.
విజయవాడ గుంటూరు.
గు అవును, గుంటూరుని అంత తేలిగ్గా టీడీపీ జనసేన వదిలిపెట్టుకోదు. ఎందుకంటే అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉంది కాబట్టి ఈ గుంటూరుని ఏదైతే సికింద్రాబాద్ హైదరాబాద్ లాగా ట్విన్ సిటీ అనేది ఒక ఫార్ములా. ఒక విజయవాడ గుంటూరు మధ్య మే బైపాస్ ఉంటుంది, హైవే నెంబర్ ఫైవ్ ఉంటుంది, కనెక్టివిటీ బాగుంటుంది, దీన్ని అభివృద్ధి చేద్దామన్న కాన్సెప్ట్ ఉంది. కాబట్టి మేయర్ది నెక్స్ట్ మేయర్ది కూడా కాన్సన్ట్రేషన్ చేస్తారు.
ఓకే.
ఇక మెయిన్ వీళ్ళే వస్తున్నారంటే ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులే.
సో ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు జాయిన్ అవుతారు ప్రకాశం జిల్లాలో?
ఆయన అక్టోబరు సెకండ్ కానీ ఫిఫ్త్ కానీ అంటున్నారండి. ఆయన ఇచ్చిన టైంని బట్టి పవన్ కళ్యాణ్ గారు ఓకే అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వేలాది మంది సమక్షంలో అందరూ కూడా చాలా కీలకమైన వైసీపీ నాయకులు అందరూ కూడా ఒంగోలులోనే జాయినింగ్ ఆయన డేట్ పెట్టుకున్నారు అనమాట.
ఓకే ఓకే. ఇంకా ఎవరెవరు వస్తున్నారు? మీరు ఇందాక ఏదో రాయలసీమ అంటున్నారు.
రాయలసీమలో కేతిరెడ్డి గారు ఆల్రెడీ ఆయన ఇష్టత చూపించినట్టుగా దాన్ని ఇంకా క్లియరెన్స్ కేతిరెడ్డి గారు రాలేదు.
సో అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ రావాలి.
అక్కడ గ్రీన్ అక్కడి నుంచి రావాలి గ్రీన్ సిగ్నల్. ఎందుకంటే ఈ సీట్లు బెర్తులు అన్నీ కూడా చూసుకోవాలి కదా, ఎవరెవరు సామాజిక సమీకరణలు ఏ విధ ఎవరు ఏ విధంగా పార్టీకి రేపు వచ్చిన తర్వాత తలనొప్పి కాకూడదు కదా.
కేతిరెడ్డి గారు వస్తే మరి అక్కడ ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ గారు, మినిస్టర్ గారు, బీజేపీ చాలా రకాల ఎలిగేషన్స్ ఆరోపణలు ఒకరి మీద ఒకరు చేసుకున్నారు ఎన్నికల సమయంలో.
ఒకళ్ళ మీద ఒకరు చేసుకున్నారు. రాజకీయాలు ఇవన్నీ ఉంటాయి సార్, ఒకరికొకరు ఆరోపించుకుంటారు. పాలిటిక్స్ ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు. రాజకీయాలు శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు. అటు అనుకుంటే పరిటాల శ్రీరామ్ కూడా ఒప్పుకోపోవచ్చు. ఇవన్నీ ఉంటాయి. అక్కడ సీటు కూడా కాదని చెప్పి బీజేపీకి ఇచ్చారు. మరి అదే సమయంలో కేతిరెడ్డి తీసుకుంటారు లేదనేది ఒకటి. అదేవిధంగా గోదావరి జిల్లాల నుంచి ఆయన తోట త్రిమూర్తులు గారి పేరు కూడా వినపడుతుంది. వాళ్ళు కూడా ఇష్టంగా ఉన్నారు.
ఓకే
ఎందుకంటే పార్టీ భవిష్యత్తు అనేది వాళ్ళు రాజకీయ జీవితం చూసుకుంటారు. ఎంతోమంది చూశారు కాబట్టి వీళ్ళు, కాబట్టి ఆయనది కూడా ఇంకా క్లియరెన్స్ అనేది రాలేదని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ మీరు ఈ ఈ వలసలు మామూలుగా లేవు, పెద్దగానే ఉంది.
right. So waiting list పెద్దగానే ఉంది. రైట్.
రాబోయే రోజులు ఇంకెవరు వస్తారో మనం.